ఒక్కటి కాదు రెండు కుక్కలు ఈ బాల్ కోసం చాలా అంటే చాలా తనకలాడుతున్నాయి. జస్ట్ ఈ బాల్ని ఇదిగోండి, అది అక్కడ కూర్చుంది, ఇదిగోండి. వేయలేదే బాలు. ఇప్పుడు నిజంగా వేస్తా. తే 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 good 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 Lucky, good Lucky. ఇక బిట్టు ఫాస్ట్గా బాల్ తెస్తుంది, మా బిట్టు ఫాస్ట్గా తెస్తుంది. లక్కీకి ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాను అనమాట. అగా ఉండు దా, one two three, one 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 two one two, sit sit అయితే sit, yes sit, one two. దిష్కా పో బిట్టు, నువ్వు కూడా పో, go, yes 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 yes, go go Bittu. One two, చేతిలో తీసుకోవద్దు. సిట్ సిట్ అయితే సిట్ అయితే sit sit Lucky, sit Lucky, sit sit అయితే sit, no sit sit sit. ఇంకా చిన్నపిల్ల ఇది మటుకు. బిట్టు బాలు ఆడేస్తా తీసుకురాలి, ఓకే? గో బిట్టు గో. అది తీసుకొని వస్తుందిలే, ఇంకా నన్ను ఏడ ఆట ఆడనిస్తానని చెప్పేసి తీసుకొని పోయింది. దలకి బాల్ తీసుకొని వచ్చి నువ్వు లేవ్వే, నువ్వు లేచి ఆడు. చూడు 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 చూడు. One two three four five, take it. గుంజుకో. నీకు ఇస్తుంది చూడే, నీకు ఇస్తుంది. బిట్టు బిట్టు నువ్వు బాల్ తీసుకొని వస్తావా లేదా? లవ్ బిట్టు కోపం వచ్చింది, తీసుకొని వచ్చింది. Good Bittu, good Bittu, good Bittu. అమ్మమ్మ ఇది ఎంత బద్మాష్ ఇది చూడు. అదే ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సరే ఇవ్వు ఇవ్వు. సరే ఇప్పుడు బిట్టు, ఇప్పుడు ఇద్దరు ఎవరిది అందరు తీసుకొని వస్తారో వాళ్ళకి చాక్లెట్, ఓకేనా? Bittu go, Lucky go, Bittu కమైసే go Bittu.
దానికి బాల్ కనబడలేదు. Go Bittu, Bittu, see see this ball, go go. కళ్ళు కనబడతలేవు. Yes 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 yes, good Lucky, good good. వీటికి బాగా ఆడిపియాలి, ఆడిపిస్తే చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇక్కడ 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 దా, ఇవ్వు ఇవ్వు ఇవ్వు. Yes, good girl. Sit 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 Bittu, Bittu sit ఐసే, బిట్టు SIT ఐసే, SIT ఐసే. కొడితే ఇప్పుడు. Sit sit sit, good girl. Bittu second, yes, or one more second please, second please, second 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 second, yes, second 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 ఏమో సెకండ్. అమ్మమ్మ, good girl. Lucky, give me second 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 second. Yes, good girl. Lucky is a good girl. Bittu is a good girl. Bittu, one more second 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 మా, సెకండ్ మా బంగారు తల్లి, సెకండ్ సెకండ్. ఒక్కసారి వస్తుంది, ఒక్కసారి ఒక్కసారి. ఈ లక్కీ ఎంత మంచిదో చూడు, ఎంత బాగా ఇస్తుంది. ఏమ్మా second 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 second. అయ్యో అయ్యో బంగారు తల్లి. ఇది సెకండ్ సెకండ్ అమ్మా, సెకండ్ సెకండ్ అమ్మా, సెకండ్. నువ్వు అన్నం తింటున్నావు కానీ నీ కళ్ళ చూస్తాను. ఇది ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. డాగ్స్కి ఎలా ట్రైన్ చేయాలనేది జస్ట్ నాకు తెలిసిన విధానంలో చూపించాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.